కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించాలనే సదుద్దేశంతో గ్రీవెన్స్ డేను ఏర్పాటు చేయడం జరిగిందని డైరెక్టర్ పా ఎన్.వి.కే శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియాలోని జీఎం కార్యాలయ సమావేశ మందిరంలో జనరల్ మేనేజర్ దేవేందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ డే కార్యక్రమంలో కార్మికులు, ఉద్యోగులు పాల్గొని తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా వాటిని పరిశీలించి సత్వరమే సంబంధిత శాఖ అధికారులతో చర్చించి సమస్యను పరిష్కరించారు. అదేవిధంగా క్లిష్టమైన వాటిపై అధ్యయనం చేసి విచారణ చేపట్టి కార్మికులకు న్యాయం చేయాలని అధికారులకు డైరెక్టర్ సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి నెలలో ఒకసారి ఒక్కొక్క ఏరియాలో నిర్వహించబోతున్న ఈ కార్యక్రమాన్ని కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో S O two G M Rajeshwar Reddy, A G M E and M Nagaraju, D G M I E D Rajanna, personnel manager Shyam Sundar, R K O C project అధికారి గోవిందరావు, కేకేఓసి ప్రాజెక్ట్ అధికారి Ramesh, D G M civil Srinivasulu, K K group agent Ramdas, area survey అధికారి ఉజ్వల్ బందోపాధ్యాయ్తో పాటు ఏరియా అధికారులు పాల్గొన్నారు.
ఆ, మేము కొత్తగూడెంలో ఉన్నప్పుడు ఆ, ఈ ఎవ్రీ ఈవినింగ్ మేము అందరినీ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ఆ, కార్మికుల్ని కలవడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో మేము చూసింది ఏంటంటే, గోదావరిఖని తర్వాత మందమర్రి, బెల్లంపల్లి ఏరియాస్ నుంచి చాలామంది కార్మికులు వాళ్ళ యొక్క ఫ్యామిలీస్, తర్వాత వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా ట్రైన్లు ఎక్కి, బస్సులు ఎక్కి మా ఆఫీస్కి రావడము, అలాగా చాలాసేపు వెయిట్ చేయడము, మళ్ళీ చీకటి అయిపోవడము, చాలా కష్టాలు చూసాము. సో దీనికి పరిష్కారం ఏంటంటే, మేము ఆల్రెడీ ఏరియాస్లో తిరుగుతూ ఉంటాము కాబట్టి ఏదైనా ఒక రోజు ఒక నెలలో ఒకటి ఫిక్స్ చేసుకొని మేమే ఇక్కడికి వచ్చి కార్మికుల్ని కలిసి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే అక్రాస్ the table resolve చేసేసి దాన్ని పోస్ట్పోన్ చేయకుండా ఏరియా వాళ్ళు కనుక సాల్వ్ చేయగలిగితే ఏరియా వాళ్ళకి చెప్పడము, కార్పొరేట్ వాళ్ళు కనుక చేయగలిగితే కార్పొరేట్కి పంపించడము, ఇలాగ చేద్దామని ఆలోచనతో ఇవాళ మందమర్రి ఏరియాకి వచ్చాము. సో ఇప్పటివరకు ఇద్దరు ముగ్గురు కలిశారు, చాలామంది ఉన్నట్టున్నారు. సో ఈ ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అయ్యి గ్రీవెన్సెస్ అనేది లేకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఈ భాగము, ఈ ప్రయత్నము. సో అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.